శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే రెండు విచిత్రాలు, అంటే విచిత్రం అంటే మనం నమ్మలేనిటువంటి ఒక సంఘటన అన్నమాట. అమ్మవారు స్వయంగా పాలు తాగుతున్న వీడియో, అంటే పాలు స్వీకరిస్తున్నటువంటి వీడియో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. అలాగే శుక్రవారం మంగళవారం వారాహి అమ్మవారినైనా లక్ష్మీదేవి అమ్మవారినైనా ఈ ఒక్క మంత్రంతో జపించినట్లయితే కనుక మనకి సకల శుభాలు జరుగుతాయని చాలా చాలా వీడియోల్లో చెప్పుకొని ఉన్నామండి. ఇప్పుడైతే మీకు అమ్మవారు పాలు స్వీకరిస్తున్న వీడియో చూపిస్తున్నాను, స్క్రీన్ పైన చూడండి. ఇందులో అయితే ఎలాంటి డౌటు లేదు, ఎలాంటి మాఫింగ్ అనేది లేదండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే శ్రీం శ్రీం అనే బీజాక్షర మంత్రాన్ని గనక తొమ్మిది పదకొండు ఇరవై ఒక్కసార్లు ఎన్నిసార్లు ప్ర పఠించినా సరే ఆ అమ్మవారి యొక్క దయ కరుణ మనపైన ఎప్పుడూ ఉంటాయని మనకి ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకున్నాము. అలాగే లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఈ మంత్రాన్ని జపించడం చాలా మంచిది.